Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే యాక్షన్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంకా చాలా మండీలు అయితే యాక్షన్ జరుగుతుంది. స్టాక్ ఎక్కువ వచ్చింది కదా, కొంచెం స్లోగా జరుగుతుంది యాక్షన్ అనేది. ఇంకా ధరల విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీ టమాటా అంతా యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Fifty rupees to one twenty rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. One forty rupees to two hundred fifty rupees వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల దాకా జాగి కొనసాగింది. Two hundred sixty rupees to three hundred forty rupees వరకు అయితే కొనసాగింది పదిహేను కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో. ఎక్కువగా అయితే రెండు వందల రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై అనేది మండీకి ఒకటి రెండు లాట్లు అయితే పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.